Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా 8th anniversary. So ఈరోజు మార్నింగే ఇంకా క్లీన్ చేసుకుని అయితే పూజ చేసుకున్నాను. సో marriage anniversary కాబట్టి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. కొంచెం నైవేద్యం కింద అయితే సేమియా చేసుకున్నాను. ఇంకా సండే రోజు వచ్చింది కాబట్టి ఇంకా ఆ రోజు టెంపుల్స్ అయితే ఎర్లీగా క్లోజ్ చేస్తారు, అందుకే ఇంకా టెంపుల్కి వెళ్ళలేదు. మా గులాబీ చెట్టుకి అయితే చిన్న గులాబీ వచ్చింది, ఎంత బాగుందో, అందుకే ఒక వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇంకా ప్రసాదం అయితే సేమియా చేశాను, ఏదైనా ఒక స్వీట్ చేసుకోవాలి కదా. ఇంకా ఆ రోజు అయితే నాకు చాలా ఫుల్ రెస్ట్. ఇంకా మా husband బయట నుంచి అయితే టిఫిన్ తీసుకొచ్చాడు ఉడిపి హోటల్ నుండి. మేమైతే బెంగళూరులో ఎక్కువగా ఉడిపి హోటల్లోనే ట్రై చేస్తాము. సో మా husband అయితే దోశ తీసుకొచ్చుకున్నాడు, మా పిల్లలకి నాకు వడ తీసుకొచ్చారు. సో ఇంకా marriage anniversary కాబట్టి ఇంకా ఈరోజు నాకైతే రెస్ట్ వచ్చింది. సో ఈరోజు ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచి ఇంకా ఏమి వంట చేయొద్దు అన్నారు. సో అందుకే ఇంకా ఇడ్లీ అండ్ వడ అండ్ పూరితో అయితే సరిపెట్టుకున్నాము. మా పిల్లలకి అయితే ఇడ్లీ సాంబార్ అంటే చాలా బాగా ఇష్టము. చాలా అసలు స్పైసీగానే ఉండదు ఇక్కడ సాంబారు. సో అందుకే పిల్లలు కూడా ఇష్టం అనేసి అయితే తీసుకొచ్చాము. సో ఇంకా ఎప్పుడైనా అలా ఎక్కువగా అయితే మేము బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తాము, ఎందుకంటే ఇంట్లోనే హెల్తీగా చేసుకుంటాము. ఇంకా పిల్లలు రెడీ అయితే ఆడుకుంటున్నారు, అది ఆ బెలూన్తో అయితే ఆట ఆడుకున్నారు. ఇంకా నేను ఆ లోపు అయితే రెడీ అవుతున్నాను. మేము హోటల్కి వెళ్దామని అయితే ప్రిపేర్ అయ్యాము నైటే. సో ఇంకా మా పిల్లలు బార్బిక్యూకి వెళ్దామని అడిగారు, బట్ అక్కడ ఎక్కువగా ఏమి తినరు పిల్లలు. సో నార్మల్గా రెస్టారెంట్కి వెళ్దాము, బెంగళూరులో అయితే చాలా ఫేమస్ అయిన మేఘనా రెస్టారెంట్కి వెళ్దామని అయితే ప్లానింగ్ చేసుకున్నాము. మేమైతే రెడీ అయితే కిందికి వచ్చేసాము. అయితే కార్ బుక్ చేసుకున్నాము, రాలేదు. సో కాసేపు పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా కార్ అయితే బుక్ చేసుకుంటే వచ్చేసింది కదా. ఇంకా పిల్లలైతే చాలా హ్యాపీ హోటల్కి వెళ్దామని. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్ హోటల్స్కి బయటికి వెళ్ళాలంటే. బయటికి తీసుకెళ్తే మాత్రం ఫైటింగ్ చేసుకుంటారు, అందుకే నేను ఎక్కువ తీసుకెళ్ళను, అరుస్తారు, కొంచెము ఇంకా అల్లరి ఎక్కువ చేస్తారు కదా పిల్లలు, మీకు కూడా తెలిసే ఉంటుంది. సో అందుకే ఎక్కువ అయితే బయట రెస్టారెంట్స్కి అయితే వెళ్ళము. ఎప్పుడైనా కావాలి అంటే మేఘనా నుండే ఇంటికి అయితే ఆర్డర్ పెట్టుకుంటాము. ఇంకా మా చిన్న పాప అయితే అల్లరే అల్లరే క్యాబ్లో అయితే. మేమైతే ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి వెళ్తున్నాం కదా, ఎక్కువ అయితే ట్రాఫిక్ అయితే ఏమీ లేదు సండే రోజు. కొంచెం అయితే రోడ్స్ అయితే పీస్ఫుల్గానే అనిపించినాయి, ఎందుకంటే మేము ఆల్మోస్ట్ 12:30కి అలా బయలుదేరాము లంచ్కి, కాబట్టి కొంచెం పీస్ఫుల్గానే అనిపించింది. ఎంత గ్రీనరీగా ఉందో బెంగళూరు అయితే. బెంగళూరు సిటీ అయితే పీస్ఫుల్ సిటీ కదా, ఒకప్పుడు పీస్ఫుల్ సిటీ, బట్ ఇప్పుడైతే చాలా క్రౌడీగా అయిపోయింది బెంగళూరు కూడా, జనాలు ఎక్కువగా ఉన్నారు. ఒకప్పుడు ఉన్న కూల్ వెదర్ ఇప్పుడు అసలు లేనే లేదు. నేను వచ్చిన 7 ఇయర్స్ బ్యాక్ అయితే బెంగళూరు చాలా కూల్గా ఉండేది, బట్ ఇప్పుడు మన దగ్గర ఎలా ఉందో హైదరాబాద్లో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంది, ఎక్కువ హాట్గా ఉంది. సో అప్పుడున్న బెంగళూరు అయితే చాలా కూల్గా ఉండేది. ఇంకా సో మేము వెళ్తున్నాము. మేము ఉండేది హెబ్బాల్ సైడు. సో హెబ్బాల్ నుంచి వెళ్ళి మార్తాలికి పోవాలంటే 45 మినిట్స్ 1 అవర్ కూడా తీసుకుంటుంది ట్రాఫిక్ ఉంటే. సో ఇక్కడైతే మెట్రో ఉంటుంది, మెట్రో నుంచి వెళ్ళి ఇంకా మారతహళ్లి సైడ్ అయితే మెట్రో అవ్వలేదు కాబట్టి మేము ఇంకా మెట్రో అయితే ఎక్కువ ఏది యూస్ చేయము. అసలు ఇంతవరకు నేను ఎక్కలేదు మెట్రో కూడా, చాలా వీడియోస్లో కూడా చెప్పాను మెట్రో అయితే యూస్ చేయలేదని.
ఇక్కడైతే ట్విన్ ఫ్యాక్టరీ దగ్గర చాలామంది జనం అయితే ఉంటారు. అక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో ఇక్కడైతే ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. సో మేమైతే లక్కీగా ట్రాఫిక్ లేకుండానే బయటకు వచ్చేసాము. ఇంకా మార్తాలికి అయితే ఎంట్రీ అయ్యాము. మార్తాలి అయితే చాలామంది తెలుగు వాళ్ళే ఉంటారు. ఆల్మోస్ట్ 80% 90% తెలుగు వాళ్ళే ఉంటారు. బట్ ఇక్కడ ఉన్న షాప్లో వాళ్ళకి కూడా తెలుగు వస్తుంది. ఇక్కడైతే చాలా వరకు షోరూమ్స్ కూడా ఉంటాయి. మనకి క్లాత్సింగ్ కూడా చాలా బాగుంటాయి. ఫైనల్గా అయితే మేఘనాకైతే వచ్చాము. బెంగళూరుకి వచ్చి మేఘనాలో బిర్యానీ తినకుండా అయితే అస్సలు వెళ్ళకండి. ఎవరైనా ఇది వస్తే మాత్రము కంపల్సరీ మేఘనాలో బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను జెన్యున్గా చెప్తున్నాను. ఇంకా ఎంట్రీలో అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడ ఫ్లవర్స్ పెట్టారు, ఇవి న్యాచురల్వి, ఎంత బాగున్నాయో కదా చూడండి. మేఘనాలో అయితే బిర్యానీ స్టార్టర్స్ అన్నీ చాలా సూపర్గా ఉంటాయి. ఇవన్నీ ప్లాంట్స్ పెట్టుకున్నారు. మనం ఇందులోకి ఎంట్రీ అవ్వాలంటే అసలు ఫస్ట్ సీటింగ్ దొరకాలంటేనే చాలా కష్టము. ఎందుకంటే చాలామంది వస్తారు సాటర్డే సండేస్ మాత్రం, అందరూ తెలుగు వాళ్ళే మళ్ళీ ఆల్మోస్ట్. సో ఇక్కడ కొంచెం స్పైసీగా ఉంటుంది. మా పిల్లలు ఇక్కడ రీడ్ చేస్తూ ఉన్నారు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని. మేము అయితే కొన్ని సెలెక్ట్ చేసి అయితే చెప్పాము. ఈ మేఘనాలో అయితే అన్నీ కొంచెం స్పైసీగా మన హైదరాబాద్ స్టైల్ బిర్యానీలా ఉంటాయి. సో అందుకే తెలుగు వాళ్ళు అందరూ ఇక్కడికే ప్రిఫర్ చేస్తారు. మేము ఆల్మోస్ట్ ఎక్కువగా ఇందులోనే యూస్ చేస్తాము మేఘనానే. మేమైతే ఏమేమి ఆర్డర్ చేసుకున్నామంటే పిల్లల కోసం అయితే చికెన్ లాలీపాప్ చేసుకున్నాము. ఇంకా లెగ్ పీసెస్ పిల్లలకి అయితే ఆర్డర్ చేసాము. ఎందుకంటే పిల్లలకి అయితే లాలీపాప్ చికెన్ అంటే చాలా బాగా ఇష్టము. అందుకే వాళ్ళకి నచ్చినవి అయితే ఈరోజు ఆర్డర్ చేసాము. మా చిన్న పాప చూడండి దోసకాయని ఎలా పెట్టుకునిందో, ఎక్కడికి పోయినా ఇట్లే చేస్తుంది, నాటి నాటి థింగ్స్ చేస్తుంది. ఇద్దరు ఫైటింగ్, ఒకరు నా సైడ్ కూర్చోండి ఒకరు పప్ప దగ్గర కూర్చోండి అంటే లేదు మేమిద్దరం ఒకే సైడ్ కూర్చుంటాం అనేసి అయితే ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. ఎంజాయ్ చేశారు ఈరోజు అయితే చికెన్తో పిల్లలు. ఇంకా నాన్స్ చికెన్ కర్రీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. చికెన్ కొంచెం స్పైసీగా వచ్చింది. సో మా పిల్లలు అయితే అవేం తినలేదు, ఆ లాలీపాప్ లెగ్ పీస్లతోనే సరిపెట్టుకున్నారు. ఐస్ క్రీమ్స్ అడిగితే ఐస్ క్రీమ్స్ లేవన్నారు. సో ఇంకా సోడా అలాంటివి ఏమైనా ఆర్డర్ చేసుకుందాంలే అని చెప్పాము. నేను ఫస్ట్ టైం మేఘనాకు వచ్చినప్పుడు చాలాసార్లు మా హస్బెండ్ ఫస్ట్లో బిర్యానీ ఆర్డర్ చేసేది, బట్ నాకు ఎక్కడా నచ్చేది కాదు. ఒకసారి ఇక్కడ మార్తాలిలో మేఘనా ఉంది వెళ్దాం అన్నప్పుడు సో మేఘనాకి వెళ్ళి బిర్యానీ తిన్నప్పటి నుండి ఇంకా నేను మేఘనాకి ఫ్యాను. ఆల్మోస్ట్ చాలామంది బెంగళూరులో ఉన్న వాళ్ళని అడిగితే చెప్తారు ఎక్కడ బిర్యానీ బాగుంటుంది అంటే మేఘనానే చెప్తారు. ఇంకా లాస్ట్లో అయితే ఒక బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం, ఎందుకంటే స్టార్టర్స్ తిన్నాము, నాన్స్ తిన్నాం కాబట్టి పిల్లలు కూడా బిర్యానీ అంటే ఎక్కువగా ఇష్టపడలేదు, అప్పటికే సరిపోయింది. సో ఒక మా హస్బెండ్ నేను కొంచెం కొంచెమే బిర్యానీ వేసుకున్నాం. ఈరోజైతే కొంచెం బాగా రాలేదు బిర్యానీ ఎందుకో. సో ఇంకా పిల్లలకి అయితే బ్లూ లైమ్ సోడా అయితే ఆర్డర్ చేసాము, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా కలర్గా ఉన్నవి పిల్లలు ప్రిఫర్ చేస్తారు, బట్ కొన్ని టైమ్సే మాత్రము వాళ్ళకి ఇస్తాము. ఇంకా లాస్ట్లో అయితే ఇది పిల్లలు అసలు వదిలిపెట్టారు కదా, పిల్లలు పెద్దలు ఎన్నిసార్లు తినిందో మా పాప. ఇంకా ఫైనల్గా బయటకు వచ్చి అయితే మా హస్బెండ్ స్వీట్ కిల్లి తీసుకున్నారు. నాకు అంతగా ఎక్కువ ఇష్టం ఉండదు. ఇంకా పిల్లలకి మాత్రం చెర్రీస్ తీసుకున్నారు. స్వీట్ కిల్లి బాగానే ఉంటుంది, బట్ నాకు తిన్న ఫ్లేవర్ అంతా పోతుంది అనేసి అయితే నేనే తీసుకోలేదు.
కానీ కిల్లి మాత్రం ఫైనల్గా అయితే బాగుంటుంది ఫుడ్ తిన్నాక తీసుకుంటే. మా పిల్లలకి చెర్రీ తినడానికి ఇస్తే వాళ్ళిద్దరు ఆడుతూ ఉన్నారు చెర్రీస్లతో. సో ఇంకా మేము ఇంకా 3 o'clock అయిపోయింది హోటల్లోనే. ఇంకా ఇంటికైతే వెళ్ళాలి కదా, సో బయటకు వచ్చి అయితే మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకోవాలి. సో మేము ఈ సైడ్ నుంచి వెళ్ళి ఈ సైడ్ అయితే ఎక్కువగా టైం పడిద్ది అనేసి అయితే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి అటు సైడ్ రోడ్ క్రాస్ చేసి అయితే వెళ్ళాము. సో ఇంకా మా పిల్లలు మేము అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. మార్తాలిలో అయితే కళామందిర్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ కేఎల్ఎం కూడా ఉంటుంది. చాలా షాపింగ్ మాల్స్ ముగ్ధా ఉంటాయి, నెంబర్ ఆఫ్ షాపింగ్ మాల్స్ ఉంటాయి. కొంచెము బెంగళూరులో మనకి మంచి క్లాతింగ్ దొరకాలన్నా కూడా మార్తాలికి వచ్చి షాపింగ్ చేస్తే కొంచెం మన తెలంగాణలో దొరికిన క్లాతింగ్ దొరుకుద్ది. మిగతా ప్లేసెస్కి పోతే కొంచెము మనకు నచ్చవు క్లాతింగ్స్ కూడా. సో ఇక్కడైతే మార్తాలిలో అయితే నెంబర్ ఆఫ్ షాపింగ్ మాల్స్ ఉంటాయి కాబట్టి ఎందులో ఒక దానిలో నచ్చుతుంది. ఇంకా జ్యువెలరీ కూడా ఇక్కడ అన్నీ ఉంటాయి, జాలుకాస్ చాలా వరకు అయితే ఇక్కడే షాపింగ్ మాల్స్ ఉంటాయి. భీమా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. మేము ఎప్పుడైనా అట్లా వెళ్తాము చూడడానికి విండో షాపింగ్. ఇక్కడ మల్టీప్లెక్స్ కూడా ఉంటుంది. మేము ఇదివరకు హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉన్నప్పుడు ఎక్కువ మల్టీప్లెక్స్లోనే ఫిలిమ్స్ చూసేది. ఇంకా మా పాప వేసుకున్న టీ షర్ట్స్ అవి కలర్స్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇంకా మా చిన్న పాప అయితే అసలు మార్నింగ్ నుండి డ్రెస్ వేసినప్పటి నుండి అదే ఆట, నాకెందుకు వేయలేదు నాకెందుకు వేయలేదు అని కాసేపు ఫైటింగ్ చేసింది. ఇంకా ఫైనల్గా ఏదో సర్ది చెప్తే ఊరుకుంది. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఐస్ క్రీమ్ కావాలని అడిగారు. అప్పటికే 2-3 డేస్ నుంచి కేక్స్ అయితే ఉన్నాయి, ప్రసాదాలు ఇవన్నీ తిన్నారు కదా. సో కాఫ్ వస్తుందని అయితే ఇంకా ఐస్ క్రీమ్ తీసేయలేదు. ఇంకా చిన్న పాప అయితే పాపం పడుకునింది. రోజు టైమింగ్ కదా 2 o'clockకి పడుకుంటుంది కదా స్కూల్కి పోయొచ్చాక. సో ఇంకా తను కూడా రెస్ట్ తీసుకుంటుంది. మా పిల్లలు అయితే చాలు. ఇక్కడ చూడండి కేఎల్ఎం షాపింగ్ మాల్ ఉంది, చాలా పెద్ద షాపింగ్ మాల్, బాగుంటాయి కలెక్షన్ కూడా, కొంచెం రీజనబుల్ రేట్స్ ఉంటాయి, బట్ వెతుక్కొని కొనుక్కోవాలి. ఇంకా మా పిల్లలు ఇక్కడ ట్రైన్ చూసైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మమ్మీ ఎప్పుడు వెళ్దాం హైదరాబాద్కి అని అడుగుతున్నారు. ఇంకా నెక్స్ట్ మేము దసరా హాలిడేస్కి అయితే హైదరాబాద్కి వస్తాము. మా 8 years యానివర్సరీలో ఇదే ఫస్ట్ టైం మేము హోటల్కి వెళ్ళింది. ఎప్పుడూ కూడా మేము ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. కొన్నిసార్లు ఇంకా లాక్డౌన్లో 2 years అయితే హోమ్ టౌన్లో ఉన్నాము. ఆ తర్వాత ఇంకా పిల్లలు చిన్నపిల్లలని అయితే మేము ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోలేదు. ఫస్ట్ టైం మేము హోటల్కి వెళ్ళాము. మా హస్బెండ్కి అయితే పిల్లలు నేను హ్యాపీగా ఉంటే మా హస్బెండ్ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఏదైనా బాగాలేకపోతే మనం అంటూ ఉంటాం కదా పదే పదే. సో అందుకే తనకు అది అస్సలు నచ్చదు. మీరు హ్యాపీ అయితే ఫుడ్ మీకు నచ్చితే నాకు నచ్చిందిలే అంటారు. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. మీరు కంపల్సరీ మేఘనాలో ట్రై చేయండి, బెంగళూరులో ఉన్న వాళ్ళు, బెంగళూరుకు వచ్చే వాళ్ళు కూడా. ఇంకా మా పాప ఈవినింగ్ వచ్చినాకైతే నన్ను పడుకున్న దాన్ని లేపి మరీ, మీ marriage anniversary నేను గిఫ్ట్ ఇస్తాను మమ్మీ, ఇలా బాటిల్ది వస్తూ ఉంది కదా, ఎక్కడ చూసినా కూడా అందరూ బాటిల్కి హోల్డ్ చేసి వాటర్ అనేది ఫ్లో చేస్తున్నారు కదా. సో మా పాప కూడా నాకు ఎప్పటి నుండో అడుగుతూ ఉంది, మమ్మీ మనం చేద్దాము కిందకి వెళ్ళి అని. బట్ అపార్ట్మెంట్స్లో మాత్రం ఇలాంటివి ఏవి అలో చేయరు కదా. సో అందుకే ఇంకా పాప అడుగుతుంది అనేసి అయితే నేను హోల్డ్ చేసి ఇచ్చాను. చాలా టార్చర్ పెట్టింది మమ్మీ హోల్డ్ చేసి హోల్డ్ చేసి అని. ఎప్పుడైనా అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ట్రై చేద్దామంటే అస్సలు వినలేదు. ఇంకా ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. అవుట్పుట్ అయితే ఎక్కువ బాగా రాలేదు, ఎందుకంటే పిల్లలు బాగా స్క్విజ్ చేశారు బాటిల్ని అయితే. కానీ కొంచెం అయితే పర్లేదు. 1 లీటర్ బాటిల్ తీసుకోలేమో, ఇది హాఫ్ లీటర్ బాటిల్. మళ్ళీ ఈ బాటిల్ కూడా హోటల్ నుండి తీసుకొచ్చుకున్నారు పిల్లలు, గుర్తు పెట్టుకొని మరీ తీసుకొచ్చుకున్నారు. కానీ నెక్స్ట్ టైం అయితే చాలా బాగా చేయాలి ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా నైట్ అయితే మేము anniversary అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మా పిల్లలు అయితే చాలా హ్యాపీ, మా జున్ను అయితే ఇంకా హ్యాపీ, తనే బ్లోమ్ చేసింది ఒక క్యాండిల్. సో ఇంకా మా పిల్లలు అయితే మమ్మీ పప్ప happy anniversary అని విష్ చేసి మరీ చాలా బాగా చేశారు మా పిల్లలు కూడా. బట్ మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే కేక్ కట్ చేస్తాము ఎప్పుడైనా కూడా. మా యానివర్సరీలు అప్పుడైతే ఎప్పుడు మ్యారేజెస్ వస్తాయి. సో మా husband ఒక దగ్గర, నేను ఒక దగ్గర ఉండేది అంటే ప్రీవియస్, ఎందుకంటే శ్రావణ మాసంలో ఎక్కువగా మ్యారేజెస్ ఉంటాయి కదా, అందుకే ఇంకా ఇద్దరము ఒక్క దగ్గర ఉన్నది అయితే చాలా తక్కువ. మా marriage day అయితే 2016లో రాఖీ ఫెస్టివల్ రోజు అయింది. సో అందరికీ చాలా గుర్తుండిపోద్ది మా ఫెస్టివల్ రోజు అయింది కాబట్టి. ఇంకా మా husband నాకు ఆ రోజు నైట్ సర్ప్రైజ్ అన్నారు, బట్ ఇంకా ఏదో ఆఫీస్ కాల్ వస్తే వెళ్ళిపోయారు. ఇంకా రాఖీ రోజు అయితే నాకు గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశారు. అందులో ఏముందని అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను. నాకు ఎప్పుడు గిఫ్ట్ ఏమి ఇవ్వడు, డైరెక్ట్ నేను ఏదైనా అడిగితే కొనిస్తాడు మాల్స్లో కూడా. సో ఈసారి అయితే మాత్రము డిఫరెంట్గా ప్లాన్ చేశారు పిల్లలు ఉన్న వాళ్ళ డాడీ. నాకైతే హ్యాండ్ బ్యాగ్ ఇష్టం, ఎప్పటి నుండో అడుగుతున్నానైతే హ్యాండ్ బ్యాగ్ తీసి ఇచ్చారు. చాలా బాగుంది కదా. నాకు కలర్ కూడా చాలా బాగా నచ్చింది. నాకు థిక్ కలర్స్ అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు, ఇలా నార్మల్ కలర్స్ అయితేనే మనము శారీస్ డ్రెస్ మీదకైనా కూడా క్యారీ చేయొచ్చు కదా. సో నాకైతే ఇంకా చాలా బాగా నచ్చింది హ్యాండ్ బ్యాగ్ అయితే. ఫస్ట్ టైం నాకు మా husband gift present చేసింది. నేను మా హస్బెండ్కి ఒక 2 టైమ్స్ అయితే ప్రజెంట్ చేశాను. ఇంకా అది స్లింగ్ బ్యాగ్ అండి, టూ వేస్లో యూస్ చేసుకోవచ్చు బ్యాగ్. మీ marriage anniversaryకి ఎప్పుడైనా మీ హస్బెండ్స్ ఏం గిఫ్ట్ ప్రజెంట్ చేశారో కామెంట్లో చెప్పండి. ఇట్లా హస్బెండ్స్ ఏమైనా గిఫ్ట్స్ ఇస్తే చాలా హ్యాపీ కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.